ముందు నుంచి ఏ ప్రిపరేషన్స్ లేకపోయినా అప్పటికప్పుడు చాలా ఈజీగా ఇలా బన్ దోస అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది బ్రేక్ఫాస్ట్ డిన్నర్లోకి బాగుంటుంది.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను ఫస్ట్ ఇలా బొంబాయి రవ్వ అనేది తీసుకున్నాను. ఆ పైన మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఇక్కడ రెండు కప్పులు బొంబాయి రవ్వ అనేది వేసుకుంటాను. ఇక్కడ నేను రెండు కప్పులతోనే చేసుకున్నాను. మీకు ఏ క్వాంటిటీలో కావాలో దానికి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోండి. రెండు కప్పులు బొంబాయి రవ్వకి ఒక కప్ పెరుగు అనేది వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఆ పైన ఇలా ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా అయితే పూర్తిగా గ్రైండ్ చేసిన బ్యాటర్ని అయితే వేసుకుంటాను. అలాగే ఒక చిన్న ప్యాన్ తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఆ ఆయిల్ కొంచెం వేడయ్యాక కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే చిటికెడు ఇంగువ, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చిను కొంచెం కరివేపాకు వేసుకొని ఆ పైన సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఆనియన్స్ అనేది త్వరగా ఫ్రై అవుతాయండి. సో ఈ విధంగా వేసుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి, మరి బ్రౌన్ చేయొద్దు. సో ఈ విధంగా ఫ్రై చేసుకొని దీన్ని మనం బ్యాటర్లో వేసి అయితే మిక్స్ చేసుకోవాలి. పైనుంచి చిటికెడు ఇక్కడ బేకింగ్ సోడా వేసాను. మీరు కావాలంటే you know కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనివల్ల మనకి బ్యాటర్ అనేది బాగా రెడీ అవుతుందండి. ఆ పైన కొంచెం వాటర్ పోసి ఇలా మిక్స్ చేసుకొని దీన్ని మనం మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే వదిలేయచ్చు. టైం లేకపోతే ఒక ట్వంటీ మినిట్స్ అయినా సరిపోతుంది. ఆ పైన ఇలా చూడండి, ఈ విధంగా అయితే రెడీ అయింది కదా బ్యాటర్. ఆ పైన ఒక చిన్న ప్యాన్ తీసుకుంటున్నాను. ఆ ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని దీంట్లోకి మనం రెడీ చేసుకున్న బ్యాటర్ అనేది వేసి ఇలా చిన్న చిన్నగా ప్యాన్ కేక్స్ లాగా రెడీ చేసుకోవాలి. సో ఇలా బన్ దోస అనేది మనం రెడీ చేసుకోవచ్చండి. చూడండి, ఒకవైపు కాలింది కదా, దీన్ని ఇలా మరోవైపు కూడా టర్న్ చేసేసి ఇలా రెండు వైపులా ఈజీగా అయితే కాల్చుకోవచ్చు. కొంచెం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే మనకి రెండు వైపులా బాగా కాలుతుందండి. సో చాలా ఈజీ అండ్ టేస్టీ, చాలా యమ్మీగా మనకి ఇలా బన్ దోస అనేది రెడీ అయిపోతుంది. సో ఇదే విధంగా మరో దోశనైతే రెడీ చేసుకుందామండి. అలాగే మనం కావాల్సిన దోశలన్నీ ఇదే విధంగా రెడీ చేసుకొని ఇలా మనం వేడివేడిగా చట్నీతో అయితే సర్వ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ పల్లి చట్నీతో సర్వ్ చేశాను. మీరు కావాలంటే టమాటా చట్నీ కానీ మీకు అందుబాటులో ఏ చట్నీ ఉన్నా ఈవెన్ టమాటా సాస్ అయినా బాగుంటుంది. సో ఇలా రెడీ చేసుకొని వేడి వేడిగా అయితే సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. సో నెక్స్ట్ టైం మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.